నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
అమ్మ నమస్కారం తల్లి, చెప్పండి.
మనకి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి.
అవునమ్మా,
అక్టోబర్ రెండు తర్వాత నుంచా మూడు తర్వాత నుంచి? ఏ
అక్టోబర్ రెండు వచ్చేసి అమావాస్య అమ్మ. మూడు నుంచి మన నవరాత్రులు మొదలు, పన్నెండవ తారీఖు వరకు చేసుకుంటూ ఉంటాం మనము.
మూడు నుంచి ప్రారంభమవుతాయి. ఓకే, మామూలుగా మనకి ఈ నవరాత్రులు చాలా ప్రత్యేకమైనవి, చాలా చక్కగా జరుపుకుంటాం కూడా. అయితే ఎవరికి వారు మామూలుగా సామూహికంగా మనం ఇప్పుడు వినాయకుడి నవరాత్రులు ఎలా జరుపుకుంటామో అమ్మవారి నవరాత్రులు కూడా అలానే జరుపుకుంటాం.
అవును తల్లి.
ఆ రకంగా చేసుకునే వాళ్ళు ఎలా చేయాలి, ఈ నవరాత్రుల సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ప్లస్ ఇంట్లో చేయాలనుకునే వాళ్ళు ఏ రకంగా చేసుకోవాలంటారు?
వాస్తవం. ఇతిహాస పురాణాల గురించి ఒక వివరణ మాట్లాడితే అమ్మ, పార్వతీ స్వరూపమే దసరా ఉత్సవాలు. ఒకప్పుడు మహిషాసురుడు చాలా కఠోరమైన తపస్సు చేసి ముగ్గురు త్రిమూర్తులని బాగా మెప్పించి వరాన్ని పొందుతాడు. పొందినప్పుడు ఆయన భూమండలంలో ఉన్న చిన్న చిన్న కుటుంబాలు, అమాయకులని, ఆడవాళ్ళని ఇలా అందరినీ ఇబ్బంది పెడుతూ పెడుతూ పైశాచికత్వంగా ఆనందాన్ని పొందుతాడు.
ఓకే.
ఆయన పేరే మహిషాసురుడు. ఈ మహిషాసురుడు ఏంటంటే అమ్మ, ఆయనకి వరం ఏముంటుందనంటే సకల సృష్టి ఎవరు వచ్చినా కూడా నన్ను చంపే అధికారం ఉండకూడదు, నేను తల వంచను అని అంటాడు. అంటే ఆయన తల వంచడు.
ఓకే.
ఎక్కడ తల వంచితే ఆయనకు మరణం సిద్ధించాలి, ఒక వరం.
ఓకే.
రెండో వరం, ఆయనని ఎదుర్కొనే శక్తి ఈ భూమండలంలో ఉండకూడదు, ముగ్గురే కదా మీరే ఎదుర్కొంటే అన్న వరాన్ని తీసుకుంటాడు. ఆ స్త్రీ నుంచి అయితే అసలే ఉండకూడదు అని చెప్పేసి ఆయన వరాన్ని పొంది విర్రవీగుతూ ఉన్న ఆ తరుణంని చాలామంది వచ్చి చెప్తారు, మాకు కొన్ని నష్టాలు జరుగుతూ వస్తున్న ఆ తరుణాన్ని పార్వతీమాత కొంచెం ఆలోచన పెద్దగా చేసి నేను వెళ్తాను అని చెప్పి చంపడానికంటే అందరూ దేవాది దేవతలు ఆపుతారు. మీ యొక్క శక్తులు సరిపోకపోవచ్చు అక్కడ, మీ యొక్క శక్తియుక్తులకి మహిషాసురుడు ఉన్న వరానికి కొంచెం వ్యత్యాసాన్ని చూడాల్సింది అని అంటే అమ్మ ఏం చేస్తుందంటే ఆయన గారిపై దండయాత్రకి దిగకుండా ఆయన్ని ఏ విధమైన ఆలోచన చేసి తెలివిగా చంపవలేను, వరంలో ఉన్న అంతరార్థం ఏందో తెలిసమ్మ మొదట ఆవిడ మళ్ళీ పుట్టాలి అని ఒక నిర్ణయానికి వస్తుంది.
ఓకే. ఓకే.
అమ్మవారు ఏం చేస్తుందంటమ్మా, శక్తి స్వరూపిణి, కానీ డైరెక్ట్గా చంపే అధికారం అయితే ఆ ఆ వరంకి లేదు.
అవును.
కాబట్టి అమ్మ ఏం చేస్తుందంటమ్మా, మొదట పుట్టుడు పుట్టుడే బాల త్రిపుర సుందరిలాగా పుట్టేస్తుంది.
ఓకే.
మొదటి అవతారం వేసేస్తారు మనం, మొదటి రోజే వేస్తాం మనం.
అవునవును.
తర్వాత అమ్మది గాయత్రీదేవి. అంటే గాయత్రి అంటే ఏంటంటే ఐదు మంత్రాల ఉచ్చారణ, అమ్మకి ఐదు తలలు ఉండి లాలింపు అని అంటే ఒక పాట, ఒక గాయత్రి మంత్రం, ఒక మంత్ర ఉచ్చారణ, ఒక శక్తి. ఆ తర్వాత అమ్మవారిని తీసుకుంటామా లక్ష్మీ రూపాన్ని, సరస్వతి రూపాన్ని ఇస్తారు.
ఓకే.
లక్ష్మీ స్వరూపం ఇక్కడ మనం బాగా మన వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటమ్మా, మహిషాసురుడు నాశనం చేసేస్తాడు అన్ని ధనాన్ని, ఇంటిని, ఆరోగ్యాన్ని, తర్వాత వీళ్ళకున్న విలువలన్నింటినీ ఒక్కొక్క కొలాప్స్ చేస్తే ఏమేమి కొలాప్స్ చేశాడో ఆ శక్తిని అమ్మ శరీరంలో కలుపుతూ వస్తుంటుంది అనమాట.
ఓకే. హ్మ్.
బాల త్రిపుర సుందరి అంటమ్మ మొత్తం కుటుంబాలను నాశనం చేసిన ఆ తరుణాన్ని అమ్మ పుట్టించుకొని ఈమె పుడుతుంది ఒక శక్తి స్వరూపని.
హ్మ్.
మళ్ళీ తర్వాత గాయత్రి దేవిలాగా ఒక గుణపాఠాలు నేర్చుకుంటుంది. తర్వాత అమ్మ వచ్చేసి మళ్ళీ లలితాదేవి లాగా వచ్చేసి శక్తి శక్తులు సంపాదిస్తుంది.
హ్మ్.
తర్వాత మళ్ళీ అమ్మ లక్ష్మీ స్వరూపం అంటే ఈమె వేసుకున్న ఆ స్వరూపాన్ని అంటే శరీరంలోకి ఆవహించుకుంటుంది పార్వతీమాత. ఆ తర్వాత జరిగిన లక్ష్మి అనేది అమ్మ ద్వారా అవతలి ఈ కుటుంబాలకి నష్టం జరిగింది కాబట్టి ఆ బాధ్యత స్వీకరించిన దానికి అర్థం.
హ్మ్. హ్మ్.
తర్వాత అమ్మవారు వచ్చేసి చూడమ్మా, సరస్వతీ మాతకి ఎందుకు అవతారణ ఎత్తింది? సరస్వతి మాత అయితే రాక్షస సంహారణ ఎక్కడ చేయలేదు, మన శాస్త్రగ్రంథాల్లో లేదు ఎక్కడా కూడా.
హ్మ్. ఓకే.
కాకపోతే విద్యాబుద్ధులు ఉన్న ఆ పిల్లల్ని కూడా నాశనం చేశాడు కదా, అంటే జ్ఞాన సంపదలు ఉన్న మహా ఋషులని, తర్వాత ఈ వేద పాఠశాలలో ఉన్న విద్యార్థులని అంత అతలాకుతలం చేశాడు కాబట్టి అమ్మ విద్యని కూడా ఆమెలో కలుపుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ తర్వాత లక్ష్మీ స్వరూపాన్ని మీకు వివరించాము. మళ్ళీ చూడమ్మా, ఇక్కడ బాగా మూడు అమ్మవార్లను మిస్ చేస్తారు మన దగ్గర.
హ్మ్.
మహంకాళిని మిస్ చేస్తారు మన వాళ్ళు. ఇక్కడ మహంకాళిని మహిషాసురమర్దిని అని అంటారు.
అవును.
మహిషాసురమర్దిని కాదమ్మా, మహంకాళి వచ్చేసి అమ్మ అమ్మవారు వచ్చేసి ఎనిమిదో రూపాన్ని ఎత్తుతుంది.
హ్మ్.
ఎత్తిన తర్వాత మహిషాసురవర్ధుడు వస్తాడు.
ఓకే.
మహంకాళి అంటే ఎవరంటమ్మా, అగ్ని స్వరూపం. అగ్ని అంటమ్మా దేవాది దేవతలలో నల్లపోషమ్మ తల్లి అమ్మ కడుపులో పుట్టేటప్పుడే ఈ ఈ మరణశయ్య ఉంటుంది కదమ్మా, కట్టెలతో కాలుస్తున్న ఆ తరుణంలో పుట్టి అమ్మ వరాన్ని పొందుతుంది.
హ్మ్. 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 ఓకే.
అమ్మది శరీరం ఇలా బొబ్బెళ్ళు వచ్చి ఉంటాయి కాలిపోయి, అంటే ఆ శ్మశానంలో పుడుతుంది కాబట్టి.
హ్మ్.
ఆ తొమ్మిదో అవతారాన్ని ఎత్తుకున్న తర్వాత ఈ మహిషాసుర వర్ధునికి ఒక ఆలోచన ఏమొస్తుందంటే ఒక శక్తి పూనుకుంది.
హ్మ్.
అంటే అందరినీ తీసేయడానికి అందరి శక్తులను నేను ఎక్కడెక్కడైతే వాళ్ళని చిన్న స్థితికి తెచ్చానో ఆ శక్తి అంతా ఒక శక్తి నిండుతుంది, ఆవిడ పార్వతీ స్వరూపం అని.
హ్మ్.
ఇక్కడ మన దాంట్లో ఏంటంటే దుర్గామాత విషయమే చేస్తారు, బాగా గమనించండి.
హ్మ్.
దుర్గామాతలో ఇవన్నీ అవతారాలు.
ఆ!
ఇందులో దుర్గామాత వచ్చేసి ఆరో అవతారం ఎత్తుతుందమ్మా. ఈ దుర్గామాత ఎందుకు ఆరో అవతారం ఎత్తుతుంది అంటే ఆమె భూమండలములో ఒకప్పుడు శక్తి స్వరూపిణులలో మూడో స్థానం ఆమె అష్టాదశ శక్తి పీఠాల్లో.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనకు విజయవాడలో ఉన్న దుర్గామాత ఉంది కదమ్మా, ఆవిడ పార్వతీ స్వరూపం.
దుర్గమ్మ.
అందులో నూట ఎనిమిది నూట ఎనిమిది రూపాల్లో ఒక రూపం ఆవిడ.
ఓకే.
ఆరో రూపం ఎత్తిన తర్వాత అమ్మ మళ్ళీ ఇప్పుడు మహిషాసుర వర్ధిని పదో రూపం వచ్చినప్పుడు అమ్మ రాజరాజేశ్వరి.
హ్మ్.
ఇక్కడ పదో రూపాన్ని ఏడో రూపం వేస్తున్నాం మనం. రాజరాజేశ్వరి మాత ఎందుకు అవుతుంది అమ్మ?
హ్మ్.
తొమ్మిదో రూపం ఎత్తిన రోజు మహిషాసురుడు ఎదురుపడినప్పుడు మహిషాసురుడు నేను నిన్ను క్షమాభిక్ష పెట్టగలను, నీవు నేను చెప్పినట్టు చేస్తే, అంటే నేను తల వంచను అని అంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
తల వంచితే తల తీసేస్తుందని తెలుసు కాబట్టి ఒక సర్కిల్ క్రియేట్ చేసి పెడుతుంది అమ్మవారు.
హ్మ్.
క్రియేట్ చేసి పెట్టి ఏం చేస్తుందంటే, నీవు ఒకవేళ బాగా శక్తివంతుడు అయితే దాంట్లో నుంచి నీ కాలు పెట్టకుండా లోపలికి వెళ్ళు అని అంటది.
హ్మ్.
ఆ సర్కిల్లో నుంచి కాలు పెట్టకుండా వెళ్ళాలంటే తల పెట్టాల్సిందే కదా. అమ్మ తెలివి ఉపయోగించేసి ఆ తల అందులో పెట్టగానే తల లేపేస్తుంది.
హ్మ్.
తల లేపేసిన ఆ తరుణం మహిషాసురవర్ధని. ఆ కోపం తట్టుకోలేక ఇంకా ఈ ఈ విర్రవీగే తనాన్ని మహిషాసురుని అమ్మ చాలా ఉద్రిక్తంగా ఉన్నప్పుడు ముల్లోకాధిపతులు వచ్చి ఆపుతున్నా ఆగదు.
ఓకే.
అప్పుడు శివుడు వచ్చేసి అమ్మవారి కాళ్ళ దగ్గర పడుకొని ఉంటాడు.
అంటే పెనిమిటి యొక్క గుండె ఈ కాళీమాత కాలుకు తగిలినప్పుడు నా స్వరూపం అంటే అర్ధనారీశ్వరుడు వచ్చాడు ఇక్కడికని అప్పుడు శాంతిస్తుంది.
హ్మ్.
శాంతించిన రూపమే రాజరాజేశ్వరి. ఇది పదో రూపం. ఆ రోజు విజయదశమి.
హ్మ్.
మన దగ్గర తొమ్మిది రోజులలో చేసేస్తున్నారు రాజరాజేశ్వరిని.
ఆ!
అలా చేయడం కొంచెం పొరపాటు. అమ్మ ఎత్తడం కూడా మహంకాళి రూపం ఎత్తేస్తుంది తొమ్మిది రోజుల్లో.
ఓకే.
మహిషాసుర వర్ధనని చేసిన రోజు ఎత్తేస్తుంది.
హ్మ్.
ఎత్తిన తర్వాత అయ్యే రూపం రాజరాజేశ్వరి. ఇక్కడ మన దగ్గర పొరపాటు జరుగుతుంది ఏంటంటమ్మా, ఈ నవరాత్రులలో దేవీ దేవతల పేర్లు కింద మీద అయిపోతున్నాయి.
హ్మ్.
అయిపోయి భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచన మార్చుకోవాల్సిన తరుణం. అయితే ఇది కేవలం అమ్మ రూపాల వివరణ అమ్మ.
ఓకే. హ్మ్.
ఒక పండగని ఏ విధంగా నియమ నిష్టతలు ఎలా చేసుకోవాలనేది ఆడవాళ్ళు ఎక్కువ చేస్తారు.
హ్మ్.
తొమ్మిది రోజులు ఉపవాసాలు ఉంటారు. కొంతమంది పలు రకాలైన పూజలు, కొంతమంది చాలామందిని పిలిచి అన్నదాన కార్యక్రమాలు చేస్తారు.
అవును. కొంతమంది ఆడవాళ్ళు ఆ తొమ్మిది రోజులు దీక్షగా కూడా ఉంటుంటారు, చెప్పులు వేసుకోకుండా.
దీక్షగా ఉంటారు, చాలా మంచి దీక్షగా ఉంటారు చాలామంది.
హ్మ్.
నిన్న ఒక అమ్మవారితో అమ్మతో మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడితే ఆవిడ తొమ్మిది రోజులు చాలా ముఖ్యమైన స్వామి మాకు, మేము చెయ్యాలి అని అంటున్నారు కదమ్మా.
హ్మ్.
ఇక్కడ తొమ్మిది రోజులు అమ్మవారు భూమండలానికి వస్తుంది, అమ్మవారి ఆశీర్వాద బలం ఇస్తుంది కదమ్మా.
హ్మ్.
ఇక్కడ ఆ తొమ్మిది రోజులు అమ్మవారిని మెప్పించే కార్యక్రమాల కంటే ముఖ్యంగా మనసును న్యాయం అనే ఒక మాటకి మెప్పించి నిజముగా అవసరం ఉన్న వాళ్ళకి అర్పిస్తే అదే స్వీకరణ.
హ్మ్.
ఇక్కడ మనం అమ్మవారిని పెడుతున్నాము, అన్నదానాలు చేస్తున్నారు, అమ్మవారినే మెప్పిస్తున్నాము.
హ్మ్.
ఇక్కడ నిజమైన కుటుంబాన్ని మెప్పించే పూజా విధానం చాలా ముఖ్యమైనది.
హ్మ్.
ఇప్పుడు పూజ దసరా ఇప్పుడు కదమ్మా, యుగాల నుంచి వస్తున్న దసరే.
ఓకే. అవును.
ఇక్కడ నియమ నిబంధనలు చాలామంది చెప్తారు, ప్రతిరోజు ఈ విధంగా పారాయణం చేసుకోవాలి, ప్రతిరోజు ఈ విధంగా చదువుకోవాలి, ఇవన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్.
పదకొండవ రోజు మళ్ళీ యథాస్థితికి మనం చేరుతాం కదా. నేను అనేది పదకొండవ రోజు నుంచి మళ్ళీ దసరా ఉత్సవాలు నవరాత్రి మొదటి రోజు వచ్చే వరకు నువ్వు అదే నియమాల్లో ఉండాలి.
హ్మ్.
లలితా సహస్రనామాలు చదువుతారు మన వాళ్ళు. తర్వాత మిగతా ఏదైనా ఉచ్చారణ చేసి పదకొండవ రోజు తర్వాత వదిలేసేసి మామూలుగా ఉంటాను అంటే మా పూజా విధానానికి ఫలితం రాదు.
హ్మ్. హ్మ్.
పదకొండు రోజుకు చప్పట్లు కొట్టినట్టే కదమ్మా. అలా చేయకుండా ప్రతిరోజు పారాయణం చేసే స్థితిగతులు ఉన్న వాళ్ళు ఈ స్థితిని పట్టుకుంటే మంచిది.
ఓకే.
ఇంట్లో ఉన్న వాళ్ళు కొంచెం భక్తితో చేస్తారు.
హ్మ్.
కొంతమంది దేవతలు పూనారు అని అంటారు కదమ్మా.
అవును.
నిజముగా పూనే దేవతలలాగా మాట్లాడుకొని నిజముగా ఆకలైన వాడికి సహాయం చేయడమే ఒక పండగ.
హ్మ్.
దసరా అంటే శత్రువుని వినాశనం చేసుకున్నాక విజయదశమి వచ్చింది.
అవును.
ఇక్కడ మనం ఏం చేస్తామంటమ్మా, అమ్మవారు దుర్గామాత మొత్తం శరీరం మీదకి వచ్చిందని అంటూ ఉంటారు కదా, అలా కూడా చాలామంది ముందుకు వెళ్తున్నారు.
హ్మ్.
అలాంటివి ఆపితే నిజమైన దసరా చేసుకోవచ్చు అంటున్నాం మేము.
హ్మ్.
పార్వతీమాత వచ్చేసి అందరినీ సంహరణించి పండగ చేసుకోమన్నది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం అందరం పార్వతీమాత దేవాది దేవతల శరీరం మీదకి వస్తున్నారని అబద్ధాలు జరుగుతున్నాయి. అలా చేయదు.
ఓకే.
నియమ నిబంధనలు చాలా ఉన్నాయి. ఉపవాసాల కార్యక్రమాలు, పూజా విధానాలు, తినుబండారాలు, ఇవన్నీ కార్యక్రమాల కంటే ముందు మనసు ప్రశాంతంగా చేసే పూజ ముఖ్యమైన తల్లి.
హ్మ్. ఓకే.
చేసుకోవడం ఎందుకు? దుర్గామాతను ఇప్పుడు పెడుతున్నారు, అక్కడికి పోయినా అదే ఫలితం కదా.
అవును. హ్మ్.
కోలాటాలు ఆడతారు, బతుకమ్మలు ఆడతారు, ఈ రోజుల్లోనే ఎందుకు ఆడతారు? ఇవన్నీ ప్రత్యేకతలు మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా.
నిజమైన భక్తిని కొంచెం వక్రీకరించి చూడడం చాలా మంచిది తల్లి.
ఓకే.
దసరా ఉత్సవాలు కాదు ఇక్కడ, పరమాత్ముడు ఆల్రెడీ ఉత్సవాన్ని ఇచ్చేసాడు, దాన్ని పాటించమని అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంతేకాని మనం కొంచెం అతి తెలివితో పాడు చేసుకోవద్దు అంటున్నాం.
హ్మ్.
ఒక అమ్మవారు ఒక అమ్మతో మాట్లాడితే దుర్గామాత వచ్చేస్తుంది నాకు తొమ్మిది రోజులు అంటుంది.
హ్మ్. ఆ!
దుర్గామాత తొమ్మిది రోజులు వచ్చేస్తుంది అంట ఆవిడ పైన.
ఓకే.
మరి దుర్గమ్మ ఎక్కడికి వెళ్ళాలి ఈవిడ మీదకి వస్తే? మరి అలా తప్పు కదా.
ఆ!
అలా చేయడమే మనం చేసుకుంటున్న దాష్టిక స్థితి అంటున్నా. ఆ స్థితికి వెళ్ళకూడదు.
హ్మ్.
ఎక్కడిప్పుడు వేద పండితులు చాలామంది వస్తారు, మీరు వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు కదా, వాళ్ళు చాలా వైబ్రేట్గా చెప్తారు పండగ విషయ వివరణ ఎలా చెప్తారు, ఎలా చేయాలి, ఎలా చేయాలి, అది నిజంగా పాటించగలిగి మొత్తం సంవత్సరం మొత్తం ఆ విధంగా ఉండాలి మనం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది అమ్మ ఈ రూపాన్ని ఎత్తింది ఈ విధంగా ఉందంటున్నా కదా, మరి దీంట్లో అర్థం ఏం చెప్తున్నా అంటే నిజమైన భక్తిని శరీరంతో కాదు మనసుతో చేయవచ్చును, అలంకరణతో చేయలేము, మనం ఆశతో చేయవచ్చు అంటున్నాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటారమ్మా, పెట్టుకోవద్దంటారు కొంతమంది, వీధిలో పెట్టాలంటారు, ఒక పీఠం పెట్టుకోవాలంటారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా మనం పెట్టలేని స్థితిలో అమ్మ ప్రతిరోజు గుడికి వెళ్ళి పారాయణం చేసిన ఆ దేవతే ఏంటది, మీ ఇంట్లోకి వచ్చే కూర్చోదు కదమ్మా.
అవును. అవును.
కాబట్టి దసరా ఉత్సవాలని ఆల్రెడీ మనకి ఒక మంచి బంచ్ ఆఫ్ ఫ్రూట్స్ ఇచ్చేసారు. జస్ట్ ఆ ఫ్రూట్ తినే పద్ధతి మార్చమన్నారు, కానీ మన వాళ్ళు మళ్ళీ ఫ్రూట్సే పెట్టడానికి చూస్తున్నారు కదా.
హ్మ్.
అలా మార్చకుండా మీరన్నా ఛానలైజేషన్ చేసి చెప్పండి.
హ్మ్.
పండగ మనకు ఆల్రెడీ ఇచ్చేసిండు పరమాత్ముడు, దాన్ని పాటించమని అంటే దాన్ని భ్రష్టు పట్టించదు తల్లి.
ఇచ్చేసిండు. హ్మ్.
దసరా ఉత్సవాల్లో మీరు అన్నట్టుగా అమ్మవారి రూపాలకి పది విషయాలున్నా ఒక విషయమే నిజం, పదో విషయం విజయదశమి.
హ్మ్.
ఆ శమీ వృక్షం నుంచి తీసుకొచ్చి మనం ఒకళ్ళొకళ్ళు అల్లుకోవడానికి గల కారణం ఏం తెలుసా అమ్మ?
అవును. హ్మ్.
కనీసం ఇకపైనన్నా ఆనందంగా ఉందాం, ఒక రాక్షసుని చంపాము అని. ఇక్కడ ప్రతిరోజు రాక్షస తాండవమే జరుగుతుంది మన దగ్గర.
అవును. అవును.
కాబట్టి ఆ తాండవాన్ని ఇకపైన ఆపుతా అంటే ఆ దీక్షకి పూనుకోండి అంటున్నాం.
హ్మ్. ఓకే.
లేదు కుదరదు, పది రోజులు నిష్టగా ఉండి పదకొండో రోజులు ఇక జుట్టులు పట్టుకుంటావు అని అంటే దానికి అర్థం ఉండదు కదా నా తల్లి. కాబట్టి కొంచెం అంటే మేము సాధువులం కాబట్టి అలా చెప్తున్నాము కొంచెం బోల్డ్గా.
<chuckles> హ్మ్.
మిగతా వాళ్ళు చెప్పే పద్ధతులు ఏమైనా అంతిమ స్థితి మాత్రం మన గుండె చప్పుడే తల్లి. ఇది ప్రశాంతంగా కొట్టుకోవాలి, అది ముఖ్యమైన.
ఓకే. సంతోషమండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.